నెల్లూరు రూరల్ మండలం కందమూరులో సీసీ రోడ్లు, బీటీ రోడ్డును నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, రానున్న పంచాయతీ ఎన్నికలలో పద్దెనిమిది గ్రామాలలో కూటమి అభ్యర్థులను గెలిపించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, M P P Vijay Kumar, A M C chairman Sridhar Reddy, Z P cooption member Allabakshu, cluster incharge Jaladanki Sudhakar, T D P మండల కన్వీనర్ పముదుల ప్రదీప్, స్థానిక టీడీపీ నాయకులు చిన్నపెంచల నాయుడు, పెదపెంచల నాయుడు, సింహాద్రి తదితరులు పాల్గొన్నారు.
కందమూరు, ఉప్పుటూరు, నెల్లూరు రూరల్ నియోజకవర్గం గ్రామాల చిరకాల కోరిక ఐదు కిలోమీటర్లు అటు తారు రోడ్డు, సిమెంట్ రోడ్డు, కొంత భాగం సిమెంట్ రోడ్డు, అధిక భాగం తారు రోడ్డు, దాదాపు రెండు కోట్ల అరవై లక్షల రూపాయలతో మనం ఈరోజు ప్రారంభోత్సవం ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. గతంలో శంకుస్థాపన చేసాం. ఆ రోజే చెప్పాం, వేగవంతంగా నాణ్యత ప్రమాణాలతో పూర్తి చేసి అందిస్తామని. ఈ యొక్క తాడిపర్తి మెయిన్ రోడ్ నుంచి కందమూరు ఊర్లోకి, కందమూరు నుంచి ఉప్పుటూరుకి ఈ యొక్క రోడ్డు ఈ యొక్క ప్రాంత ప్రజలకి ఎంతో మేలు చేస్తుంది. ఇదే కాకుండా ఈ యొక్క ఉప్పుటూరు, కందమూరు గ్రామాలకి ఇంతకుముందు కూడా గ్రామాల అంతర్గతంగా అభివృద్ధి కోసం అనేక నిధులు కేటాయించి పనులు కూడా పూర్తి చేసుకున్నాం. ఇంకా చేయాల్సినవి కొన్ని ఉన్నాయి. కందమూరు గ్రామానికి సంబంధించి ఈ యొక్క రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు కాకుండా ఒక కోటి ఐదు లక్షల రూపాయల నిధులు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు సంవత్సరాలు కాకముందే ఈ గ్రామానికి కేటాయించిన నిధులు. అదేవిధంగా ఈ యొక్క గ్రామాల్లో త్రీ ఫేస్ కరెంటు కోసం ఈ ప్రాంతంలో అనేక గ్రామాల ప్రజల అనేక సంవత్సరాల కోరిక త్రీ ఫేస్ కరెంటు కోసం కూడా మనం పనులు శంకుస్థాపన చేసుకుని పనులు పూర్తి కూడా చేసుకుని ఈరోజు ప్రజలకు అందుబాటులో వచ్చింది. అదేవిధంగా ఈ యొక్క ప్రాంతంలో ఉండే గ్రామాలందరి కోరిక పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి, దానికి శంకుస్థాపన చేసుకున్నాం, పనులు ప్రారంభమైనాయి. అది కూడా చెప్పిన సమయం ప్రకారం అందిస్తానని చెప్పిన మాట ఇస్తూ ఇంకా ఇంకా కూడా ఈ గ్రామాల్లో చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి. వాటి కోసం కూడా నిధులు విడుదలైన వెంటనే నిధులు లభ్యతను బట్టి నాకు ఓ శాసనసభ్యుడిగా ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలను తీసుకుని ఆ యొక్క అభివృద్ధి పనుల సాధన కోసం కూడా కృషి చేస్తానని మాట ఇస్తూ, ఒకటే లక్ష్యం, చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి సంక్షేమ పథకాలు అర్హులందరికీ అందజేయడం, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల్ని స్థానిక శాసనసభ్యుడిగా సాధించడం, ఇది నా కర్తవ్యం. ఎక్కడా కూడా గ్రామాల్లో కక్షలు, కార్పణ్యాలు, వివాదాలు, రాజకీయ వాదాలు లేకుండా, ఈ ఎన్నికలు లేవు, మళ్ళీ మూడున్నర సంవత్సరం తర్వాత ఎన్నికలు వచ్చేది, ఎమ్మెల్యే ఎన్నికలు. ఎన్నికలు లేని వేళ గ్రామాల్లో సంబంధించినటువంటి అందరూ కూడా ఒక కుటుంబ వాతావరణంలో అక్క, అన్న, మామ, బావ, చెల్లె, పెద్దమ్మ, చిన్నమ్మ అనుకుంటా ఒక మంచి వాతావరణంలో ముందుకు సాగాలని చెప్పని, అభివృద్ధి పనులు సాధన విషయంలో, గ్రామానికి పది రకాల మేళ్లు చేసే విషయంలో రాజకీయ పార్టీలకు అతీతంగా కలిసి వచ్చే అందరినీ కలుపుకునేదానికి మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా ఇప్పుడు సిద్ధంగా ఉంటాను. దానికి అందరూ కూడా సహకరించాలని చెప్పని, ఇంకా ఎక్కడైనా తెలుసో తెలియకో ఇంత పెద్ద వ్యవస్థలో అన్నీ కూడా ఎమ్మెల్యేకి తెలియాలంటే సాధ్యం కాదు. తెలుసో తెలియకో ఎక్కడైనా సరే చిన్న చిన్న లోటుపాట్లు, చిన్న చిన్న పొరపాట్లు కానీ జరిగినట్లయితే రూరల్ నియోజకవర్గంలో పార్టీ నాయకులు, కార్యకర్తలే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఓటర్కి కూడా నేరుగా నాకు ఫోన్ చేసి చెప్పే ఆ యొక్క చనువు ఉంది, ఆ హక్కు ఉంది. కాబట్టి రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ మనవి చేస్తున్న, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుసో తెలియకో ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా కూడా ఆ పొరపాట్లని వెంటనే నేరుగా నాకు ఫోన్ చేసి మీరు ఎత్తి చూపాలని, ఖచ్చితంగా అవి పొరపాట్లు అయితే వాటిని సరి చేసుకుంటాం. అవి పొరపాట్లు కాకుంటే ఏ కారణంతో పొరపాట్లు కావో మీకు తెలియజేస్తాను. అంతిమంగా పద పన్నెండేళ్ల నుంచి సుమారుగా నేను ఎమ్మెల్యేగా ఉన్నా. రెండు వేల పద్నాలుగు ముందు ఈ గ్రామాలకు వచ్చినప్పుడు ఒక మాట చెప్పా, నేను ఎమ్మెల్యేగా ఉంటే మీ ఇంట్లో మీ అన్నో, మీ తమ్ముడో, మీ కుటుంబ సభ్యుడు ఎమ్మెల్యేగా ఉంటే ఎంత చనువు ఉంటుందో అంత ఉంటుందని చెప్పా. ఇన్ని సంవత్సరాలు కూడా ఆ నమ్మకాన్ని కాపాడుకుంటూ వచ్చా. మీరు కూడా నన్ను గుండెలో పెట్టుకుని చూసుకుని ఒకటికి మూడు సార్లు భారీ మెజార్టీలతో ఇరవై ఆరు వేలతో ఒకసారి, ఇరవై రెండు వేలతో ఒకసారి, ముప్పై ఆరు వేలతో ఒకసారి భారీ మెజార్టీలతో గెలిపించారు. అన్నిటికీ మించి ఒక మంచి విజయం మొన్నటి ఎన్నికే. ఎందుకంటే ఒక వేల కోట్ల కోటీశ్వరుడితో నేను పోటీ పడ్డా, వేల కోట్ల కోటీశ్వరుడితో నేను పోటీ పడిన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక భారీ మెజార్టీ ఇవ్వటమే కాకుండా ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో, రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది గ్రామాలు ఉన్నాయి, ఇరవై ఆరు డివిజన్లు ఉన్నాయి. ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో కూడా నాకు మెజార్టీని ఇచ్చారంటే నిజంగా అంతకంటే అభిమానం ఎవరికి దొరకదు. ఆ నమ్మకాన్ని, అభిమానాన్ని నేను కానీ నా తమ్ముడు కోటంరెడ్డి గిరి కానీ కాపాడుకుంటామని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అందరూ కలిసికట్టుగా ఉండి ఎక్కడా కూడా గ్రామాల్లో వివాదాలు లేకుండా మనకు ఆ త్వరలోనే సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి. నాకు తెలిసినంత వరకు ఏప్రిల్లో సర్పంచ్ ఎన్నికలు ఉంటాయి. ఈ సర్పంచ్ ఎన్నికల్లో గతంలో ఏ విధంగా పద్దెనిమిదికి పద్దెనిమిది సర్పంచులు గెలిచాము, పన్నెండు పన్నెండు ఎంపీటీసీలు గెలిచాము, ఈసారి కూడా రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది పంచాయతీల మీద తెలుగుదేశం పార్టీ జ కూటమి జెండా ఎగరాలని, రెపరెపలాడాలని, అందుకు ప్రతి ఒక్కరు కూడా కష్టించి పనిచేయాలని, మనం ప్రజలకు చేసిన మేళ్లు ప్రజలకు చెప్పాలని కోరుకుంటూ ప్రజలకు కూడా మనం చేస్తూ ఉన్న స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, సర్పంచ్ ఎన్నికలు. ఒక్కటి అర్థం చేసుకోండి, ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలో ఉంది. సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా అధికార పార్టీ వ్యక్తి గెలిస్తే ఆ గ్రామానికి పది రకాల మేలు చేసే అవకాశం ఉంటుంది. అధికారం లేని వ్యక్తులు గెలిస్తే, అధికారం లేని వ్యక్తులు పోటీ చేస్తే ఆ యొక్క వారు గెలిచినా కూడా ఫలితం ఉండదు. కాబట్టి ప్రజలందరూ కూడా మంచి మనసు చేసుకుని మీరు ఏ విధంగానైతే గత ఎన్నికల్లో నాకు సంపూర్ణ మద్దతు ఇచ్చారో అదేవిధంగా వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ కూటమికి ఆ యొక్క సర్పంచ్ అభ్యర్థులకి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.